మార్చారు, ఏమైనా వచ్చిందంటే రాలేదు. మళ్ళీ నేనే వచ్చి దాన్ని పూర్తి చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. రాబోయే రోజుల్లో ఈరోజు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు రామ్మోహన్ నాయుడు గారి తండ్రి ఎర్రమనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి శ్రీకాకుళానికి ఉద్దానానికి నీటి నీళ్లు తీసుకొచ్చారు. ఈరోజు మళ్ళీ రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి కాబోతుంది. అది శుభ పరిణామం ఈ జిల్లాలకి. ఈరోజు కేంద్రంలో ఇద్దరు మంత్రులుంటే, ఒక క్యాబినెట్ మినిస్టర్ ఉంటే, ఆ క్యాబినెట్ మినిస్టర్ని నేను రామ్మోహన్ నాయుడుకి ఇచ్చానంటే, ఈరోజు నేను ఇచ్చిన తర్వాత నిన్న ఢిల్లీకి పోతే కూడా మీ రామ్మోహన్ నాయుడు అండి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు, చాలా బాగా పనిచేస్తున్నాడు అభినందించే పరిస్థితికి వచ్చారు. ఒక యువకుడు, ఉత్సాహవంతుడు. నేను అందుకే అడిగా, రామ్మోహన్ నువ్వు చదువుకున్నావు, పర్డ్యూ యూనివర్సిటీగా చదివావు, శ్రీకాకుళం అభివృద్ధి కాకపోతే నీ డిగ్రీ వాపసు ఇవ్వాల్సి వస్తుందని ఇప్పుడే చెప్పా. నాకు ఒక నమ్మకం ఉంది, ఆయన కానీ ఈ టీం, ఇప్పుడుండే టీం అంతా కూడా ఎమ్మెల్యేలందరూ, శంకర్రావు కూడా మనం చూశారు, మంచి డ్రామా. మా ఎమ్మెల్యేస్ మీటింగ్లో అయితే ఈశ్వరరావు సారీ ఈశ్వరరావు అయితే చాలా బ్యూటిఫుల్గా, ఈశ్వరరావుకి ఇంత టాలెంట్ ఉందని నాకే ఆశ్చర్యం వేసింది. అలాంటి ఇప్పుడు కూడా మీతో మాట్లాడినప్పుడు చూశారు ఎంత కన్విన్సింగ్గా, మనసు కరిగిపోయేట్టుగా చాలా మీ సమస్యలన్నీ పూసగొచ్చినట్టు చెప్పగలిగాడంటే ఒక ప్రజాప్రతినిధికి ఉండవలసిన లక్షణాలు ఇవని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి టీం ఉన్నప్పుడు ఎందుకు అభివృద్ధి కాలేమని మిమ్మల్ని అడుగుతున్నా. మీలో కూడా ఒక మార్పు రావాలి. నేను ఆడబిడ్డలను అడిగాను, వస్తానే, ఏం చదువుకున్నారన్నా, పోలీస్ చదువుకోవాలా, పోలీస్ కంటే పోలీస్ భార్య బెటరు, ఆవిడ ఏడో తరగతి వరకన్నా చదువుకోనింది. అదే మరి ఆడబిడ్డలను అడిగితే కష్టాలున్నాయి, చదువుకోవాలా, చదివించాలనే ఆలోచన రాలేదు, మా పిల్లలు కూడా ఈరోజు సముద్రం లేకపోయి చేపలు పడుతున్నారనే పరిస్థితికి వచ్చారు. అంటే జీవితాంతం తరతరాలుగా వారసత్వంగా మనకు వచ్చిన వారసత్వాన్ని పేదరికంలోనే బతకాలని అడుగుతున్నా. అనేక అవకాశాలు ఉన్నాయి. అలాంటి అవకాశాలు ఉపయోగించుకుని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మత్స్యకారుల విషయానికి వస్తే దగ్గర దగ్గర మీరు చూసినప్పుడు మన అన్ని గ్రామాల్లో తీర ప్రాంతం అంతా మత్స్యకారుల గ్రామాలు ఉన్నాయి. మనం కూడా చేపల విషయంలో అందరికంటే ఎక్కువ ఆంధ్ర రాష్ట్రం ముందుంది. ఐదు వందల యాభై ఐదు గ్రామాలు మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. కానీ ఐదు వందల యాభై ఐదు గ్రామాలున్నా నేను మీ గ్రామానికి వచ్చానంటే ఈ గ్రామం దశ దిశ మార్చాలి, మీ కష్ట సుఖాలు అర్థం చేసుకోవాలి. తద్వారా రాష్ట్రానికి కూడా ఒక మెసేజ్ ఇచ్చి అన్ని మత్స్యకార గ్రామాలని బాగు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపద ఇరవై తొమ్మిది శాతం మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది. రెండోది ముప్పై రెండు శాతం ఎగుమతులు చేస్తున్నాం. యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చేపలు కానీ రొయ్యలు కానీ మనం తయారు చేసే పరిస్థితికి వచ్చాం. దీనివల్ల పదహారు లక్షల యాభై వేల మందికి ఉపాధి కలుగుతూ ఉంది. నేను ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా. చేపలకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఒకప్పుడు అందరూ వరి ధాన్యం తినేవాళ్ళం. లేకపోతే రాను రాను కొన్ని రోజుల తర్వాత వరి ధాన్యం ఇది లేకపోతే కొంతవరకు చికెన్ మటన్కి వెళ్ళేవాళ్ళం. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, మత్స్యకారులు మీరంతా కూడా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే చేపలు తప్ప వేరే మార్గం లేదని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనుషుల్లో తెలివితేటలు పెరగాలన్నా, పిల్లలకు మెదడు అంటే మైండ్ బాగా పనిచేయాలన్నా చేపలు చాలా ముఖ్యం. చేపల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. హార్ట్ అటాక్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇలాంటి రావు. చాలామందికి తెలియదు కానీ చేపలు అనేటివి భవిష్యత్తులో ఒక మంచి ఆహారం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివి వచ్చినప్పుడు ఇక్కడ నేను మీరుండే మీ అందరికీ ఒకటే చెప్తున్నాను. ఆ రోజు పద పద్నాలుగులో మేము ప్రవేశపెట్టాం. ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఆ రోజు ఇచ్చాం. ఈరోజు మళ్ళీ సంవత్సరానికి రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మీకు ఇస్తున్నాం. ఇది కాకుండా మీ పిల్లలందరినీ బాగా చదివించే బాధ్యత తీసుకుంటాం. ఇప్పటికే ఆరు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. ఇప్పుడే ఈశ్వరరావు గారు మాట్లాడినప్పుడు ఒక మాట అన్నారు, ఇక్కడ హెచ్ఎల్లో అన్ని యూనివర్సిటీ తీసుకొచ్చాం, కాలేజీలు తీసుకొచ్చాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇక్కడ వచ్చే ఉద్యోగాలు ఈ ప్రాంత వాసులకే ఇచ్చేట్టుగా అన్ని చర్యలు నేను తీసుకుంటాను, ఇక్కడ పెడతామని ఇమ్మీడియట్గా మీకు అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది కాకుండా ఈరోజు మత్స్యకారుల ఫ్యామిలీలో అరవై తొమ్మిది వేల మందికి పింఛన్లు ఇస్తున్నాం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగు వేల రూపాయలు ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో ప్రారంభించారు. నేను వస్తానే దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాను. ఆ తర్వాత మళ్ళీ సీఎం అయిన తర్వాత రెండు వందల రూపాయల్ని రెండు వేల రూపాయలు చేశాం. ఇప్పుడు మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేసిన పార్టీ ఎన్డీఏ. ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు ఇస్తున్నాం. వాళ్ళల్లో కూడా ఐదు వందల నుంచి ఆరు వేల రూపాయలు పెంచాం. అది కూడా నేనే పెంచాను. ఇంకో పక్క పదివేల రూపాయలు ఇస్తున్నాం. డయాబెటీస్ డయాలసిస్ చేసుకున్న కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చాం. బెడ్ మీ బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం. దేశంలో పేదవాళ్లకు పింఛన్లు ముప్పై మూడు వేల రూపాయలు ముప్పై మూడు వేల కోట్లు ఇచ్చే ఏకైక పార్టీ భారతదేశంలో ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్. ఏ రాష్ట్రంలో ఇవ్వడం లేదు. కనీసం ఒక్కొక్క ఇంటికి నలభై ఎనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు క్రియేట్ చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క మీరందరూ చూస్తే ఎవరైనా చనిపోతే ఎక్స్గ్రేషియా పది లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఇంకా కొంతమంది ఉన్నారంటే వాళ్ళందరికీ కూడా క్లియర్ చేస్తాం. అదే మరి లీటర్ డీజిల్కి తొమ్మిది రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం. ఇంకో పక్క ఇరవై మూడు వేల అరవై రెండు బో అరవై రెండు బోట్లకి డీజిల్ కింద సంవత్సరానికి యాభై కోట్లు ఇస్తున్నాం. ఇంకా పెంచాల్సి వస్తే పెంచుతాం. నేను ఇప్పుడు చూశాను, నన్ను కొన్ని విషయాలు అడిగారు. అవన్నీ మీరు చూస్తే ఇవన్నీ కూడా ఆర్గనైజ్డ్గా చేస్తే మీ ఖర్చు తగ్గుతుంది. నేను మా డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తున్నా. మత్స్యకారుల జీవితాల్లో వెలుగు రావాలంటే, అందరితో సమానంగా మీరు బాగుపడాలంటే ప్రత్యేకంగా మీకేం చేయాలనో ఒక ప్రణాళిక తయారు చేసి ఆ ప్రణాళిక అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనికోసం తొమ్మిది షిప్పింగ్ హార్బర్లు నిర్మాణం చేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఒక్క కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఇక్కడుండి బుడగట్లపాలెం మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఒక్క సంవత్సరం లోపల పూర్తి చేసి మళ్ళీ మీకు అందరికీ అందజేస్తాను. ఒక బాధ్యతగా తీసుకుంటాం, దీన్ని ఒక సవాలుగా తీసుకుంటాం. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఇక్కడ మీలే మీ మీకే బోట్లు కొనిచ్చి అవసరమైతే మీ గ్రామాన్ని ఒక సెంటర్గా తీసుకుని ఒక ఎకనామిక్ యాక్టివిటీకి ఆర్థికంగా ఎట్లా ముందుకు పోవాలో అన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తాం. ఇప్పుడే నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇక్కడ చూస్తే ఎంత సుందరంగా ఉందో మీరు ఒకసారి చూడండి. మంచి కొబ్బరి చెట్లు, ఒక పక్క సముద్రం, ఈ రెండు ఉపయోగించుకొని పక్కనే విమానాశ్రయం నలభై కిలోమీటర్లు, గంట కూడా అవసరంలా, ముప్పై ఐదు నిమిషాలు వెళ్ళిపోతారు విమానాశ్రయానికి. ఎవరన్నా రావాలంటే టూరిస్టులందరూ దీనికంటే మంచి ప్రదేశాలు ప్రపంచంలో ఎక్కడా ఉండవు. అలాంటి ప్రదేశాలు ఉన్నప్పుడు దీన్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలనో మనం కానీ చేయగలిగితే శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం నుంచి మన విశాఖపట్నం వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే నేను మీ అందరికీ చెప్పాను, మనకు ఆదాయం రాకపోయినా ఏం చేయాలని అన్నీ చేస్తున్నాం. ఇవి చేస్తూనే పెద్ద ఎత్తున పెట్టుబడులకు కూడా సంక్షేమ అభివృద్ధి నేను చాలాసార్లు మీకు చెప్పాను. ఈరోజు మీరు సముద్రంలోకి వెళ్తారు, వెళితే చేపలు పడితే ఆ చేపలు అమ్మితే మీకు ఆదాయం వస్తుంది. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. చేపలు పట్టుకోకపోతే అప్పు తీసుకోవాలి. రెండు రోజులు, మూడు రోజులు, ఒక నెల, రెండు నెలలు అయిన తర్వాత అప్పిచ్చేవాడు ముఖం చాటేస్తాడు. లేకపోతే మీరు ఇచ్చిన అప్పు కట్టకపోతే మీ ఆస్తులు జప్తు చేస్తారు. నేను అందుకనే ఆలోచిస్తున్నాను, అభివృద్ధి చేయాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, మీకు సంక్షేమం ఇవ్వాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి, మిమ్మల్ని అందరినీ బాగు చేయాలి, మీ జీవన ప్రమాణాలు పెంచాలనే ఉద్దేశంతోనే నేను ముందుకు పోతున్నాను. ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఆగిపోయింది. అభివృద్ధి ఆగిపోయి అప్పులు పెరిగిపోయినాయి. ఏది కూడా పెట్టుబడులు పెట్టలేదు, పరిశ్రమలు పారిపోయినాయి, అన్నీ కూడా పనులన్నీ ఆగిపోయినాయి. దీనివల్ల చాలా నష్టం వచ్చింది. అదే కాని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే ఇప్పుడు పదహారు లక్షలు లేదంటే పదిహేడు లక్షల కోట్ల రూపాయలు సంపద ఉంది. అదే తెలుగుదేశం ఉంటే అదనంగా ఏడు లక్షల కోట్ల రూపాయలు సంపద పెరిగేది. దీనివల్ల మీ తలసరి ఆదాయం ప్రతి ఒక్క ఇంటికి ఇంకొక యాభై వేలు డెబ్బై వేలు రూపాయలు అదనంగా పెరిగేది.
అంటే ఈరోజు ఐదు వేలు పదివేలు ఇవ్వడం కంటే నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, ప్రతిరోజు చేప ఇవ్వాల్సింది. మీ జీవితాలు బాగుపడే వరకు మీకు ఆర్థికంగా సహాయం చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి. అదే సమయంలో చేపలు పట్టే మార్గం కూడా మీకు చూపిస్తే తద్వారా మీ ఆదాయం పెరుగుతుంది, మీ జీవితాలు పెరుగుతాయి. లేకపోతే మేమేదో ఒక చేప ఇస్తున్నాం, ఇదే తిని పడుకోమంటే నేను ఇవ్వని రోజున మీ కడుపంతా పస్తుండే పరిస్థితి వస్తుంది. ఇలాంటి విధానాలతో ముందుకు పోతూ నేను ఒకటే ఆదాయం హామీ ఇస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడే మీ సెక్రటరీని చూశారు, ఆ అమ్మాయి అయితే సచివాలయం సెక్రటరీ, బీకామ్ బీఎస్సీ కంప్యూటర్ చేసింది, బాగా చెప్పగలుగుతా ఉంది. నేను ఒక నిర్దిష్టమైన ఆలోచన పెట్టాను, ప్రతి ఒక్క కుటుంబాన్ని బాగు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానికి కూడా ఒక నిర్దిష్టమైన ఆలోచనతో మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ గ్రామంలో కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, నేను ఆయనకు కూడా ఆదేశాలు ఇస్తున్నా. ఈ గ్రామంలో మనం చూస్తే జిల్లాలో తక్కువ ఎక్కువ తలసరి ఆదాయం వచ్చేది ఎచ్చెర్ల, దానికి సంతోషం. మీకంటే మిగిలిన వాళ్ళు ఇంకా వెనుకబడి ఉన్నారు. కానీ నియోజకవర్గంలో తక్కువ తలసరి ఆదాయం వచ్చేది మళ్ళా మీ మండలం, మీ గ్రామానికి కూడా అదే తలసరి ఆదాయం వస్తూ ఉంది. ఇక్కడ నేను చెప్పాను, ఈరోజు ఆ ఫిగర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అవి చూసినప్పుడు మీ ఊరైతే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలు తలసరి ఆదాయం, అంటే ఊర్లో వాళ్ళందరి ఆదాయం ఆవరేజ్న. ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం జరిగిన సంవత్సరంలో అది లక్ష అరవై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరుకు పెరిగింది. ఈ సంవత్సరం లక్ష ఎనభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయలకు పెంచాలని, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకు పెంచాలని నిర్ణయం చేసుకొని ముందుకు పోతున్నాం. అయితే ప్రాబ్లం అంతా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు పెరుగుతున్నారు, మీకంటే విశాఖపట్నం ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంది.
విశాఖపట్నంలో ఉండే ఆదాయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నెంబర్ వన్లో ఉన్నారు. నా ఉద్దేశం విశాఖపట్నంలో ఉన్న, ఎచ్చెర్లలో ఉన్న, ఇచ్చాపురంలో ఉన్న మీ ఆదాయం పెరగాలి, అందరూ సమానంగా ముందుకు పోవాలన్న ఆశయంతో పనిచేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. దీనికోసం నేను ఒక విధానపరంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాను. ఆ విధానపరంగా నిర్ణయాలు మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంటికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమి, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల భూమి ఇవ్వాలని. ఈ గ్రామంలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఇండ్లున్నాయి. ఇందులో మీరు చూస్తే పద్దెనిమిది మందికి ఇంటి జాగాలు లేవు. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఆరు నెలల లోపల అందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత కలెక్టర్కి అప్పచెప్తున్నాను. ఇంకో పక్క మూడు వందల డెబ్బై ఒక్క ఇండ్లున్నాయి. నూట డెబ్బై పర్మనెంట్ ఇండ్లు లేవు. ఏదైనా పాత ఇండ్లు, పెంకుటిండ్లు ఉంటే కూలిపోతా ఉంటే ఆ ఇండ్లు కూడా ఇవ్వాలి. మొత్తం పర్మనెంట్ ఇండ్లు ఇచ్చే బాధ్యత, ఇండ్లు కట్టించే బాధ్యత యంత్రాంగానికి అప్పచెప్తున్నాను. ఇంకో పక్క మరుగుదొడ్డులు నేనే ప్రవేశపెట్టాను. ఒకప్పుడు ఊరికి వస్తే స్వాగతం పలికేది రోడ్డంతా మరుగుదొడ్డే. అక్కడి నుంచి మార్పులు తీసుకొచ్చాను. మా ఆడబిడ్డలైతే తెల్లవారితో మరుగుదొడ్డుకు పోతే మళ్ళా సాయంత్రం పోయే పరిస్థితి. అక్కడైతే కట్టాం. ఇప్పుడు కూడా ఈ గ్రామంలో తొంభై ఒకటి లేవు. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రమంతా చేస్తున్నాను, ఇక్కడ చేయాలి. తొంభై ఒకటి మరుగుదొడ్లు కట్టుకోవాలి, దాన్ని ఉపయోగించుకునే బాధ్యత మీది, శాంక్షన్ చేయమంటున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పవర్ కనెక్షన్లు అయితే ఆరు వందల నాలుగు ఉన్నాయి. మీ ఇంటి మీదనే మీరు కరెంటు తయారు చేసుకునే అవకాశం ఉంది. Roof top solar. వెనుకబడిన వర్గాలు ఉన్నారు. మామూలుగా రెండు కిలోవాట్లు రెండు వందల నలభై యూనిట్లు కానీ మీరు ఉత్పత్తి చేసుకోవాలంటే దగ్గర దగ్గర అరవై వేల రూపాయలు కేంద్రం రాయితీ ఇస్తారు. నేను ఒక ఇరవై వేలు ఇస్తున్నాం, ఎనభై వేలు ఇస్తాం. ఒకసారి మీరు పెట్టుకుంటే మళ్ళీ తిరిగి కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు. దీనికి కూడా మీరు ముందుకు రావాల్సిందిగానే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకో పక్క ఇంటింటికి గ్యాస్ ఐదు వందల డెబ్బై రెండు ఉన్నాయి, ముప్పై రెండు లేవు. ఆ ముప్పై రెండు కూడా శాంక్షన్ చేయమంటున్నా.
ఇప్పుడు ఇంటర్నెట్లు కూడా వచ్చాయి. మూడు వందల ఇరవై ఒక్క మందికి ఉన్నాయి, రెండు వందల ఎనభై మూడుకు లేవు. వాళ్ళకు కూడా ఇమ్మని కోరుతున్నా. ఇంకో పక్క ఇంటింటికి నీళ్లు ఇవ్వాలి. ఇక్కడ ఇబ్బంది ఉంది, ఈ ఇబ్బందిని అధిగమించాలి. మనకు జేజేఎం కూడా పోయిన గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యంతో అది కూడా పూర్తి కాలేదు. అందుకని దీన్ని ప్రత్యేకంగా వర్కౌట్ చేస్తున్నాం. అది వచ్చే వరకు నీళ్ళిచ్చే బాధ్యత, అవసరమైతే ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి నీళ్ళిచ్చే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం. దీన్ని ప్రత్యేకమైన స్కీమ్ కూడా శాంక్షన్ చేస్తాం. రెండు వేల ఏడు వందల యాభై మీటర్లు సీసీ రోడ్లు అయినాయి. ఇంకొక రెండు వేల నాలుగు వందల ముప్పై మీటర్లు కావాలి. ఈ సంవత్సరమే శాంక్షన్ చేయండి. పూర్తి చేసే బాధ్యత కలెక్టర్కి అప్పచెప్తున్నాను. డ్రైన్స్ కూడా, మరుగు కాలువలు కూడా పూర్తి చేయాలి. ఇది ఎంత అవుతుందో వేసి పూర్తి చేయాలి. నూట ఇరవై రెండు స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. అదే మరి మీ గ్రామంలో ఏదైతే వేస్ట్ మేనేజ్మెంట్, ఇండల్లో ఉండే చెత్త కానీ, మనం వాడే మురుగునీరు కానీ, మళ్ళీ అవన్నీ కూడా కరెక్ట్గా చేసి దీన్ని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీ కలిసి మీరు కూడా చేయాల్సిందిగానే మిమ్మల్ని కోరుతున్నా. ఇవి కాకుండా స్కూల్ కానీ, అదే సమయంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ, లేకపోతే ఏఎన్ఎం సెంటర్ కానీ ఏమేమి అవసరం ఉన్నాయో అంగన్వాడీ అవన్నీ కూడా మనం పర్యవేక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు కూడా మీరు ఒకసారి చూస్తే మన ఉద్దేశం ప్రతి ఒక్క గ్రామానికి ఇంటికి కావలసిన అవసరాలన్నీ ఇస్తాం. అదే సమయంలో గ్రామానికి కావలసిన అవసరాలు ఇస్తాం. ఇంకా మీకు మిగిలేది మీ జీవన ప్రమాణాలు పెంచాలి. కొంతమందికి భూములు ఉంటాయి, కొంతమంది సముద్రం పైనే ఆధారపడతారు, వేరే ఆదాయం ఉండదు. మీకు ఆదాయం ఎట్లా పెంచాలనే దానిపైన ఈరోజు నేను ఆలోచిస్తున్నాను. అందుకే ఒక వినూత్నమైన కార్యక్రమం కూడా చేశాను. ఇక్కడే మీరు చూస్తున్నారు, దగ్గర దగ్గర ఈ గ్రామంలో ఒక నూట డెబ్బై ఏడు నూట తొంభై ఐదు బంగారు కుటుంబాలు. అట్టడుగు నుండే వాళ్ళ ఆదాయంలో నూట తొంభై ఐదు మంది ఉన్నారు. అందులో పదకొండు మంది ఎస్సీలు ఉన్నారు, ఒకరు ఎస్టీలు ఉన్నారు, నూట డెబ్బై ఆరు బీసీలు ఉన్నారు, ఓసీలు ఏడు మంది ఉన్నారు. ఇవి రెండు కూడా కుప్పిలి ఒకటి, కుప్పిలి రెండు. ఈ రెండు సచివాలయాలు ఉన్నాయి. ఈ రెంటిల్లో కూడా ఇంతమంది ఉన్నారు. ఇంకో పక్క నేను మార్గదర్శకులు కూడా ఎంపిక చేశాను. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం, మీరు గుర్తుపెట్టుకోవాలి. పేదరిక నిర్మూలన జరగాలి. నేను చెప్పిన సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో, ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిలబెట్టుకోవడానికి, చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తా. ఇవి చేసే వరకు నిరంతరం ముందుకు పోతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పటికే అన్నా క్యాంటీన్లు పెట్టాం, రెండు వందల క్యాంటీన్లు పెట్టాం, పేదవాళ్లకు పింఛన్లు ఇచ్చాం. మా ఆడబిడ్డలకు ఒకప్పుడు నేనే వంట గ్యాసు దీపం కింద ఇచ్చాం. ఇప్పుడు దీపం టూ కింద మళ్ళీ మా ఆడబిడ్డలందరికీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత నేను తీసుకున్న ఒక కోటి మందికి. ఇది అయిన తర్వాత ఈరోజు మత్స్యకారులకి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో వేశాను. రాబోయే నెలలో కేంద్ర ప్రభుత్వంతో సమానంగా అన్నదాత కింద రైతులకి ఇరవై వేల రూపాయలు ఇచ్చే బాధ్యత, వాళ్ళు ఆరు వేలు ఇస్తే మన పద్నాలుగు వేల రూపాయలు మూడు ఇన్స్టాల్మెంట్స్లో మీ అకౌంట్లో వేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ.